మరి దాన్ని వందల మంది వేల మంది భారతీయులు అరెస్ట్ అయ్యారు, అక్రమంగా ఇబ్బంది పడుతున్నారు, మన దేశానికి తిరిగి వస్తున్నారు. అట్లాంటి పరిస్థితులలో ట్రంప్ మీద ఒక్క మాట కూడా నరేంద్ర మోడీ మాట్లాడతలేడు. ఒక్క మాట, ఒక్క కామెంట్ కూడా చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు? అంతర్గత ఒప్పందం ఏమైనా ఉందా వీళ్ళిద్దరి మధ్యలో? కావాలనే మరి భారతదేశానికి పంపించమని చెప్పేసి నరేంద్ర మోడీ ట్రంప్కి ఏమైనా చెప్పిండా? అంటే నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ట్రంప్ విధానాల మీద, అమెరికా విధానాల మీద ఇప్పటికి కూడా నోరు మెదపలేదు. దాన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి అంటే భారతదేశ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డా ట్రంప్ మేలే మాకు ముఖ్యమని నరేంద్ర మోడీ చెప్తున్నాడా? అట్లా అంత అన్యాయం జరుగుతుంటే ప్రయాగరాజుకు పోయి పుణ్యస్నానాలు చేసి వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడ్డది. పుణ్యస్నానంకి ఇచ్చినటువంటి విలువ ప్రాణాలకు, భారతదేశ పౌరులకు, వాళ్ళ ఇబ్బందులకు అంత ప్రియారిటీ ఇస్తలేడు నరేంద్ర మోడీ. ఆ పుణ్యస్నానానికి పోయి ఏం చేసిండు మరి? పుణ్యస్నానం అంటే ఆ నదిలో అంటే ఒంటి మీద షర్ట్ లేకుండా కేవలం అంటే కింద ఏదో ఒకటి లుంగి లాంటిది అట్లాంటిది పంచనో ఏదో కట్టుకొని పైన ఏం లేకుండా గంగలో ఆ నీటిలో 3 లేదా 5 మునుగులు మునగాలి. కానీ ముఖం మునిగేటట్టు మునిగి లేచిండు. ఇది ఎక్కడ హిందూ సాంప్రదాయం? హిందూ సాంప్రదాయం ఏం చెప్తుంది? ఒంటి నిండా బట్టలు వేసుకొని గంగ ఆ నదిలో మునుగుమని చెప్తుందా? అంటే ఇది అంతా ఫోటోషూట్ కోసమే, ఇదంతా కూడా పబ్లిసిటీ కోసమే తప్ప నిజంగా సాంప్రదాయాలను పాటించడం లేదు నరేంద్ర మోడీ. అంటే ఫోటో షూట్ కోసమే వచ్చినట్టుంది. పెళ్ళి కాకముందుకు ప్రీ వెడ్డింగ్ షూట్ ఎట్లయితే ఉంటుందో, ఈ గంగా ఈ ప్రయాగరాజ్లో ఏదైతే కుంభమేళ జరుగుతుందో అక్కడ వచ్చి ఫోటో షూట్ చేసి దానికి ప్రియారిటీ పెంచడం కోసం వచ్చినట్టుంది తప్ప నిజంగా సంస్కృతి సాంప్రదాయాలు పాటించి అక్కడ పుణ్యస్నానము చేయలేదు నరేంద్ర మోడీ.